నేటి ధ్యానాంశము వాక్యము ప్రాణాత్మ శరీరాలను పరిశోధించడం. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 12వ వచనంలో దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచెల వాడైన ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణము ఆత్మ శరీరాలను విభజించి మట్టుకు దూరుచు ప్రాణాత్మ శరీరాలను హృదయాలను తలంపులని పరిశోధిస్తుంది అంటున్నాడు. కాబట్టి ఒక వాక్యము అనగానే దేవుని నుండి నోటి నుండి వచ్చిన మాటే దేవుని వాక్యము. కాబట్టి ఇది ఏ విధంగా శరీరంలో ప్రతి అవయవాన్ని పరిశోధిస్తుంది అని మనం ఆలోచన చేసినట్లయితే ఆదికాండము 3వ అధ్యాయంలో 9వ వచనంలో దేవుడైన యెహోవా ఆదాముని పిలిచి నువ్వెక్కడున్నావు అని ఒక స్వరము మాత్రమే ఆదాము వింటున్నాడు. చెవులను ఏ విధంగా పరిశోధించిందే మనం విన్నప్పుడు ఆలోచన చేస్తే, అందుకతడు 10వ వచనంలో నేను తోటలో నీ స్వరం విన్నప్పుడు దిగంబరిగా ఉంటేను కనుక భయపడి దాక్కున్నాను ప్రభా అంటున్నాడు. కాబట్టి మొదటగా చెవులను పరిశోధిస్తుంది. ఎప్పుడైతే తలంపుల్లోకి వెళ్తుందో దేవునికి వ్యతిరేకంగా పాపం చేశాడని చెప్పేసి అక్కడ ఏమంటున్నాడంటే, చల్లపూటన ఆదాము అతని భార్య తోటలో సంచరించుచు దేవుడైన యెహోవా స్వరం విన్నప్పుడు యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యలో దాక్కున్నారు. ఎందుకంటే తలంపులోకి వెళ్ళినప్పుడు దేవునికి వ్యతిరేకంగా పాపం చేశారని ఒప్పించినప్పుడు దేవునికి వ్యతిరేకంగా వెళ్ళిపోయి తోట చెట్ల మధ్యలో దాక్కుంటున్నారు. దాక్కొని దాక్కొని ఎక్కడికి వెళ్ళారంటే, ఏ సాతానైతే మోసం ఏ చెట్టు మీద అయితే సాతాను మోసం చేసిందో అవని ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి దాక్కుంటున్నారు. కాబట్టి ఎప్పుడు దేవుని యొక్క ఆధీనంలో ఉండాల్సిన ఆ ఆదాము సాతాను యొక్క ఆధీనంలోకి వచ్చాడు. కాబట్టి ఆ పాపం అనేది ఆ సాతాను రాజ్యంలోకి, దేవుని యొక్క రాజ్యంలో నుంచి సాతాను యొక్క క్రియలలోనికి ఆ విధంగా ఒక్క చిన్న పాపం చేసినందువలన సాతాన్ని ఆశ్రయించాడు. కాబట్టి కంటిని ఏ విధంగా అయితే పరిశోధించింది అని ఆలోచన చేసినట్లయితే దేవుని యొక్క వెలుగు, ఎందుకంటే కన్నులు అనగానే దేవుడు ఏమంటున్నాడంటే ఆది కాండము 1వ అధ్యాయంలో ఏమంటున్నాడంటే 1వ అధ్యాయము 26వ వచనంలో దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము. అంటే దేవుడు ఏ స్వరూపంలో ఉంటాడు అని మనం ఆలోచన చేసినట్లయితే వెలుగు, మహిమ, అగ్ని ప్రభావాలుగా ఉంటారు. కాబట్టి ఆదాము అవ్వలను ఎలా సృజించాడంటే తన పోలిక తన స్వరూపం. అంటే ఆదాము అవ్వలు పాపం చేయకముందు ఎలా ఉండారంటే వెలుగుని వస్త్రంగా కప్పుకొని ఉండేవాళ్ళు. అందుకని ఎప్పుడే దేవుడైన యెహోవాతో ఎదురుగా మాట్లాడతారు, ఆ వెలుగుకి, దేవుడైన యెహోవా వెలుగుకి, ఆదాము అవ్వలు ఉన్న వెలుగుకి అప్పుడు చూడగలిగారు. కాబట్టి దేవుని ఎదురుగా ఉండి మాట్లాడేవాళ్ళు, దేవుని స్వరాన్ని వినేవాళ్ళు సంతోషంగా పశువులన్నిటినీ పక్షులన్నిటినీ ఆదాం దగ్గరకు తీసుకొచ్చి దేవుడైన యెహోవా ఏమన్నాడంటే, నువ్వు వాటన్నిటికి పేర్లు పెట్టంటే సంతోషంగా ఏదైతే ఆదాం పెట్టాడో వాటికి ఆ పేర్లన్నీ వచ్చినాయి. అంత సంతోషంగా ఉండ ఆ ఆదాం అవులు ఎప్పుడైతే ఆ పాపం చేశాడో ఆ దేవుని యొక్క వెలుగులో నుంచి మనోనేత్రాలు, ఎందుకని ఎప్పుడైతే ఫలం తినొద్దన్న ఫలం తిన్నగానే అక్కడ ఏమని చెప్తుంది ఈమె అంటే, వాళ్ళ 7వ వచనంలో ఏమంటే, అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను, వారు తాము దిగంబరులమని తెలుసుకొనిరి. కాబట్టి దేవుని యొక్క వెలుగుని చూడకుండా అప్పుడు ఏం చూస్తున్నారంటే వాళ్ళ యొక్క దిగంబర శరీర ఆ కన్నులతో మనోనేత్రాలు మూయబడినాయి, ఈ లోక నేత్రాలు తెరవబడినాయి, సూర్యచంద్రుని యొక్క కాంతి వెలుగు మాత్రమే వాళ్ళు చూడగలిగి అలా బాడీని చూసినప్పుడు వాళ్ళ దిగంబర శరీరాలు కనపడుతున్నాయి. హృదయంలోకి వెళ్ళి నోటి దగ్గరకు వచ్చేసేటప్పటికి ఏం చేస్తున్నాడంటే, అక్కడికి ఏమంటున్నాడంటే, ప్రభువా 12వ వచనంలో, అందుకు ఆదాము, నాతో ఉండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే వృక్షఫలములు కొన్ని నాకు ఇయ్యగా నేను తింటిని. అక్కడ కూడా డైరెక్ట్గా ప్రభా ఇదిగో నువ్వు పని చేయొద్దన్నావు, పాపం చేశాను అని ఒప్పుకోకుండా, నువ్వు స్త్రీ ఇచ్చావు కదా, ఆమె ఇవ్వడం వల్ల నేను తిన్నాను కానీ నాకు పాపం అంటే ఏందో తెలియదు అని అక్కడ దాటేస్తున్నాడు పాపం ఒప్పుకోకుండా. కాబట్టి నోటి మాటతో కూడా అక్కడ పరిశోధన చేస్తుంది. ఇంకా ఏమంటున్నాడంటే, హృదయంలో కానీ చూసినప్పుడు హృదయంలో ఏముంటుందంటే దేవుని యొక్క ఆత్మ ఉంటుంది. కాబట్టి దేవుని ఆత్మ ఎప్పుడైతే పాపం చేశారో దేవుని ఆత్మ హృదయంలో నుంచి వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళినప్పుడు దేవుని యొక్క వెలుగులో వాళ్ళు సంచరించలేరు. సంచరించకుండా ఎక్కడికి వెళ్తున్నారంటే, ప్రభువా నీ స్వరం విన్నప్పుడు మేము దాక్కున్నాము ప్రభువా అంటున్నారు. దేవుని సన్నిధి లేదు, దేవుని యొక్క వెలుగు చూడలేరు. ఎప్పుడైతే ఆ చేతుల ద్వారా ఏం చేశారంటే వాళ్ళ యొక్క దిగంబర శరీరానికి కావాల్సిన కచ్చడాలను వాళ్ళు తయారు చేసుకున్నారు. అంజూరపు ఆకులతో వస్త్రాలను వాళ్లే తయారు చేసుకున్నారు. పాదాలు ఏం చేసినంటే ప్రభు స్వరం విన్నప్పుడు దేవుని దగ్గర నుంచి పరిగెడతా ఉన్నారు, దూరంగా పరిగెడుతున్నారు. పరిగెత్తి పరిగెత్తి ఎక్కడికి పరిగెత్తారంటే ఆ సాతాను దగ్గరికి ఉన్న చెట్టు దగ్గరికి వెళ్ళి దాక్కొని ప్రభుని దూరంగా ఉండి చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విధముగా దేవుని యొక్క ఒక్క మాట, ఆదామా ఎక్కడున్నావు అని ఒక్క మాట ప్రాణాత్మ శరీరాలను కీళ్ళని విభజించి వారు పాపం చేయడాన్ని, పాపం అన్నిటినీ ప్రభు బయలుపరుస్తున్నారు. అయితే వాళ్ళు చేసిన పాపాన్ని బట్టి దేవుడైన యెహోవా ఏమంటున్నాడంటే, నీ వలన నేల శపించబడింది, నువ్వు మన్ను కాబట్టి నువ్వు మరలా మన్ను అయిపోతావు.
కాబట్టి ఈ విధంగా ఒక్క మాట దేవుని నోటి నుంచి వచ్చిన మాట ప్రాణం, ఆత్మ, కీళ్ళని శరీరాన్ని నిజంగానే పాపాలను ఒప్పించి యొక్క శాపాన్ని, ఒక పాపాన్ని మొత్తాన్ని మరణాన్ని తీసుకొని రావడానికి కారణమైంది. కాబట్టి ఆ దేవుడైన యెహోవా మనల్ని అంతే వదిలి విడిచిపెట్టలేదు, కానీ పాపం నుంచి ఆ మరణాన్ని నుంచి మనల్ని విడిచిపెట్టలేదు. కానీ ఆ యోహాను 1వ అధ్యాయం ఏం చేస్తాడంటే, అది దేవుడైన 1వ అధ్యాయంలో ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడే ఉండెను. కాబట్టి ఆ వాక్యమే శరీరధారి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించినని యోహాను 1:14లో చెప్పబడుతుంది. కాబట్టి నూతన నిబంధన గ్రంథంలో వచ్చేసేటప్పటికి ఆ వాక్యమే దేవుడి నుండి వచ్చిన మాట ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి నిజంగా ప్రాణాత్మ శరీరాలను అప్పుడైతే పరిశోధన చేసింది, కానీ యేసుక్రీస్తు ప్రభు నోటి నుంచి వచ్చిన ఒక మాట ప్రాణం, ఆత్మ, శరీరాల కీళ్ళని శుద్ధీకరించింది, స్వస్థతలు ఇచ్చింది, అద్భుత కార్యాలు చేసింది. ఆ యేసుక్రీస్తు ప్రభు నుండి వచ్చిన మాట మనకి రక్షణ, మనకి నిత్య జీవాన్ని అనుగ్రహించింది. కాబట్టి నిజంగా ఏ విధంగా చేసిందని చెప్పినట్లయితే, మొదటిగా యేసుక్రీస్తు ప్రభు చూసిన ఒక మాట పలికినప్పుడు నీటిని ద్రాక్షారసంగా మార్చగలిగాడు. చనిపోయిన లాజర్ని, లాజరా నువ్వు బయటికి రా అన్నప్పుడు ఏం చేసిందంటే, అదే వాక్యం ఒక మాట యేసుక్రీస్తు ప్రభు నుండి వచ్చిన ప్రతి ఒక మాట 4 రోజులు చనిపోయి సమాధి చేయబడిన లాజరు యొక్క శరీరాన్ని పునరుద్ధాన శక్తితో బయటకు తీసుకొచ్చి యేసుక్రీస్తు ప్రభు వారు జీవించగలిగారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు నుండి వచ్చిన ఒక్క మాట ఇంకా ఎలా చేసిందంటే, శతాధిపతి ఏ విధంగా అయితే విశ్వసించాడో, ప్రభా నువ్వు మాట మాత్రమే సెలవిస్తే నా దాసుడు స్వస్థపరుస్తాడంటే, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, నీ దాసును స్వస్థపరిచింది, నీ నమ్మిక చొప్పున నీకు కలుగును గాక అని ఒకే మాట అంటాడు దేవుడు, వాళ్ళ దాసుడు స్వస్థత పరుస్తాడు. కాబట్టి గుడ్డి బర్తిమయి దావీదు కుమారుడా నన్ను కనికరించంటే నీకేం చేయగలుగుతాను అనుకుంటున్నావు అంటే, ప్రభా నాకు కన్నులు అనుగ్రహించు, దృష్టి అనుగ్రహించమన్నప్పుడు నీ నమ్మిక చొప్పున నీకు కలుగును గాక అని దేవుడు అక్కడ సూచకక్రియ అద్భుత క్రియ చేశాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు నోటి నుండి ఏదైతే పలికాడో ప్రతి మాట ఏం చేసిందంటే అక్కడ నిజంగా అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేసింది. అందుకే ఏమంటున్నాడంటే యేసయ్య, దేవుడి నోటి నుండి వచ్చే రొట్టె వలన మాత్రం కాదు కానీ, మత్తయి సువార్త 4:4లో ఏమంటాడంటే, దేవుని మీరు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన మీరు జీవిస్తారు. అంటే అక్కడ ఇక్కడ ఆ లోకంలో జీవించడం అంటే ఏంటంటే, ఇప్పుడు లాజర్ని నిజంగానే నోటి మాటతో బ్రతికించాడు, కానీ అప్పుడు 4 రోజుల తర్వాత పునరుద్ధాన శక్తితో లేచాడు, కానీ మరలా అతడు మరణించింది. కాబట్టి ఆ దేవుని మాట మనకి ఏ విధంగా ఇప్పుడు ఉపయోగపడుతుందంటే మనకి రక్షణ, నిత్య జీవాన్ని తీసుకొచ్చింది. ఎప్పుడైతే మనం యేసుక్రీస్తు ప్రభు మన పాపముల నిమిత్తము శిలువలో మరణించి తిరిగి సమాధి చేయబడి మూడో దినమున పునరుద్ధాన శక్తితో లేచారో, మనం ఎప్పుడైతే మన శరీరము, అందుకే యోహాను సువార్త 6వ అధ్యాయంలో ఏమంటాడంటే ఏ విధంగా పునరుద్ధాన శక్తి కలుగుతుంది అని కానీ మనం ఆలోచన చేసినట్లయితే, ఎప్పుడైతే రోమా 10వ అధ్యాయంలో 8, 9 వచనంలో ఎవరైతే నా ప్రభా అని నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వసించినప్పుడు, క్రీస్తు మృతుల్లో నుంచి లేచాడని హృదయంలో విశ్వసించినప్పుడు మీకు రక్షణ నిత్యజీవం పొందుతుంది అని మనం ఒక మాట విశ్వసించిన తర్వాత మనం చేయాల్సిన కార్యం ఏంటి అంటే, యోహాను సువార్త 6వ అధ్యాయము 54వ వచనం, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్యజీవము కలవాడు, అంత్యదినమున నేను వానిని లేపుదును. కాబట్టి యేసుక్రీస్తు నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు అని నామంలో బాప్తీసం తీసుకున్నప్పుడు ప్రభురాత్రి భోజనంలో యేసయ్య శరీరము, యేసయ్య రక్తం, రొట్టె ద్రాక్ష రసంగా మనం స్వీకరించినప్పుడు విశ్వాసంతో ఏమనాలంటే, ప్రభా నా ప్రాణాత్మ శరీరాలను పరిశుద్ధపరిచి నీ యొక్క మహిమ శరీరంగా మార్చు ప్రభా అని మనం ఎప్పుడైతే నోటితో ఒప్పుకొని విశ్వాసంతో మనం స్వీకరిస్తామో, మనం చనిపోయిన తర్వాత యోహాను సువార్త 11వ అధ్యాయంలో ఏమంటాడంటే, మనం చనిపోయిన తర్వాత నిజంగా ఏం జరుగుతుంది, అలా తీసుకున్నప్పుడు మనము ప్రభురాత్రి భోజనం తీసుకోవడం వల్ల మనకు నిజంగా ఏం జరుగుతుంది అని ఆలోచన చేసినట్లయితే, యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనంలో ఏమంటున్నాడంటే, అందుకు యేసు పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికీ చనిపోడు. అంటే పునరుద్ధానము జీవం అంటే ఏంటంటే, మనము చనిపోయిన తర్వాత మన ఆత్మ యేసుక్రీస్తు ప్రభు వచ్చినప్పుడు కానీ, లేకపోతే మనం చనిపోయిన తర్వాత కానీ పునరుద్ధాన శక్తితో కలిగి దేవుని యొక్క దేవాది దేవుని యొక్క సన్నిధికి, పరలోకంలో ఉన్న దేవాది దేవుని యొక్క సన్నిధికి వెళ్ళిపోయి ఆ దేవాది దేవుని స్తుతించి కీర్తించి కొనియాడుకునే భాగ్యం యేసుక్రీస్తు ప్రభు వారు మనకి అనుగ్రహించారు. ఎలా అంటే మన పాపాలన్నీ పరిశుద్ధాత్మ దేవుడు మన పాపాలన్నీ ఒప్పించి మన ఆత్మనే పరలోకానికి చేరుస్తారు. యేసు రక్తంతో పరిశుద్ధపరిచి మన ఆత్మ పరలోకానికి వెళుతుంది. అదే పునరుద్ధాన జీవము. కాబట్టి అలా మార్గం యేసుక్రీస్తు ప్రభు వారు చేర్చారు. కాబట్టి అందుకని యేసు యొక్క మాట వలన మనం ఈ లోకంలో మనకి స్వస్థతల కార్యాలు లేకపోతే ఆశ్చర్య కార్యాలు జరిగితే విశ్వాసము నమ్మికను బట్టి ఒకవేళ మనం పరిపూర్ణంగా విశ్వాసం ఉంచి ప్రభురాత్రి భోజనంలో పాల్గొన్నప్పుడు మన ఆత్మ పరలోకానికి వెళ్ళి పునరుద్ధాన శక్తితో యుగయుగాలు జీవించడానికి యేసుక్రీస్తు ప్రభు యొక్క మాట మనల్ని పరిశుద్ధపరుస్తుంది, భద్రపరుస్తుంది, మనకి విమోచన, మనకి రక్షణ, నిత్య జీవం అనుగ్రహించింది యేసుక్రీస్తు యొక్క మాట.
అయితే అదే మాట ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధాన శక్తితో లేచి వెళ్ళిపోయారు. అయితే ఇప్పుడు ఏ విధంగా ఆ వాక్యం మనలో పనిచేస్తుంది అని మనం ఆలోచన చేసినట్లయితే అదే వాక్యం అసలు ఏ విధంగా ఉంటుంది అంటే యోహాను సువార్త 17వ అధ్యాయము 17వ వచనంలో ఏమంటాడు అంటే, సత్యమునందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. కాబట్టి యేసుక్రీస్తు ఉన్నప్పుడేమో ఆ వాక్యము అంతా యేసయ్య నోటి నుండి వచ్చేది. యేసుక్రీస్తు పునరుద్ధాన శక్తితో శిష్యులకు కనపడి 50 దినాలు పునరుద్ధాన శక్తితో ఆకాశము కొనిపోయిన తర్వాత మనకు ఏమనుగ్రహించారు, ఇప్పుడు ఆ వాక్యం మనకి ఏ విధంగా పనిచేస్తుంది అంటే యోహాను సువార్త 17:17 చెప్పినప్పుడు ఆ వాక్యమే సత్యము. అంటే ఈ బైబిల్లో ప్రతి మాట మనం ఏ విధంగా అయితే విశ్వసిస్తామో మన జీవితాల్లోనే కార్యం చేస్తుంది. ఈ వాక్యాలన్నీ చెప్పి మనము ప్రభురాత్రి భోజనం తీసుకున్నప్పుడు మనకు రక్షణ నిత్య జీవంలోకి విశ్వాసము, మన నమ్మిక మొత్తము పరిశుద్ధపరిచి మనల్ని ప్రభు వచ్చేంతవరకు మనల్ని ప్రాణాత్మ శరీరాలని కాపాడి రక్షించి మనకు కావాల్సిన ఈవుల్ని అనుగ్రహిస్తుంది. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వెళ్ళిపోయిన తర్వాత ఒకవేళ వాక్యంగా మన మధ్య ఉంటుంది ఈ బైబిల్లో ప్రతి మాటల ద్వారా. రెండోది ఎలా ఉంటుందంటే యోహాను సువార్త 14వ అధ్యాయము 16వ వచనం వచ్చేసినప్పటికి ఏమంటున్నాడంటే, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపిగా ఆత్మను మీకు అనుగ్రహించును. పరిశుద్ధాత్మ దేవుడు మనకు యేసుక్రీస్తు ప్రభు వారు అనుగ్రహించారు. అయితే ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఏం చేస్తాడు? లోకము ఆయనను చూడదు, ఆయన ఎరగదు, ఆయనను పొందనేరదు. అయితే మీరు ఆయన ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించారు. ఆత్మ అనే సంచి కరువును మనకి అనుగ్రహించారు. అయితే ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఎలా అనుగ్రహించబడతాడు, మన జీవితంలో ఏ విధంగా కార్యాన్ని నిత్యజీవం, రక్షణ నిత్యజీవంలోనికి నడిపిస్తారు మనల్ని అని కానీ మనం ఒకవేళ ఆలోచన చేసినట్లయితే ఈ వాక్యం ఎలా ఉంటుంది అంటే, పరిశుద్ధాత్మ దేవుడు అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి దొరుకును, తట్టుడి తీయబడును అని మనకి ఈ లోకరీతిగా ఒక సందర్భంగా చెప్తారు. ఇంకోటి ఏమంటాడంటే మార్కులో, అడుగుడి మీకు ఇవ్వబడును, అడుగు వారికి పరిశుద్ధాత్మను ఉచితంగా అనుగ్రహించబడును అంటాడు. అంటే పరిశుద్ధాత్మతో అభిషేకించండి ప్రభా, పరిశుద్ధాత్మ దేవ నాతో పని నాలో ఉండండి, నన్ను నీ చిత్తం ప్రకారం యేసయ్య మార్గంలో మహాదేవుని చిత్తంలో నన్ను నడిపించని పరిశుద్ధాత్మ దేవుని మనం అడిగితేనే అభిషేకిస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు మనం అడిగితేనే మనల్ని నడిపిస్తారు. కాబట్టి ఒకవేళ మనం పరిశుద్ధాత్మ, అందుకనే లోకంలో ఉండేవాళ్ళు ఎరగరు అంటున్నాడు. కాబట్టి పరిశుద్ధాత్మ కోసం మనం ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడతారు.
పరిశుద్ధాత్మ దేవుడు నిజంగా ఏ విధంగా పనిచేస్తారని ఆలోచన చేసినట్లయితే యోహాను సువార్త 16వ అధ్యాయము 8వ వచనంలో ఏం చేస్తాడంటే, ఆయన వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకానికి ఒప్పింపచేస్తారు. కాబట్టి మొదట మనకు శరీరంలో ఉన్న ప్రాణాత్మ శరీరాలలో ఎక్కడైతే ఏవైతే మనం భయాందోళనలో ఉంటుందా, లేకపోతే మన ఆత్మ లేకపోతే ఏమన్నా పాపం ఉంటుందా, గర్వం, అహంకారం, అసూయ, అలాంటి పాపాలను ఒప్పించి, లేకపోతే భయాలు ఉంటే భయాందోళన తీసి మన ప్రాణాత్మ శరీరాన్ని పరిశుద్ధపరుస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు చేసే మరొకటి ఏంటి అంటే మన మనోనేత్రాలు తెరిచి దేవుని యొక్క దర్శనాల్ని చూపిస్తారు. మన చెవులు తెరిచి పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వరాల్ని వినిపిస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో ఉండి మన శరీరం, ప్రాణాత్మ శరీరాల్ని పరిశుద్ధంగా ఉంచుతారు. కాబట్టి దేవుని యొక్క చిత్తం మన జీవితంలో ఏమై ఉన్నదో అని మన మనోనేత్రాలు తెరిచి యేసుక్రీస్తు ప్రభు రాకడలో వచ్చినప్పుడు మన చెవులు తెరిచినప్పుడు ఆ రెండో రాకడలో యేసుక్రీస్తు ప్రభువారు కడబోర శబ్దం మనము వినగలుగుతాము. వేవేల దూతలతో కడబోర శబ్దంతో వచ్చినప్పుడు ఆ స్వరాలు వినగలుగుతాము. పరిశుద్ధాత్మ దేవుడు మన మనోనేత్రాలు తెరిచినప్పుడు ఆ యేసుక్రీస్తు యొక్క రాకడను మనము చూడగలుగుతాం. వేవేల దూతలతో ఉన్న ఆ వెలుగు మహిమ ప్రభావాలతో ఉండే యేసయ్య ప్రభావాన్ని మనము చూడగలుగుతాము. అప్పుడు మన ఆత్మ మనం ఎప్పుడైతే ప్రభురాత్రి భోజనం తీసుకుంటామో మన ఆత్మను పరిశుద్ధపరిచినప్పుడు యేసయ్య రాకడలో రాగానే మన శరీరం ఏంటంటే మహిమ శరీరంగా పరలోకానికి ఎత్తబడుతుంది. యేసుక్రీస్తు ప్రభు రాగానే మనం కూడా ఆకాశానికి ఎత్తబడతాం. కాబట్టి అలా పరిశుద్ధాత్మ దేవుడు మన ప్రాణాత్మ శరీరాల్లో పనిచేస్తారన్నమాట. కాబట్టి ఒకవేళ మనలో పాపం ఉంటే పాపాన్ని ఒప్పిస్తారు. అంటే తీర్పు పాపాన్ని గురించి యేసుక్రీస్తు ప్రభు అక్కడ ఎత్తబడటం, అక్కడ మళ్ళీ సంఘము 1000 ఏళ్ల పరిపాలన, తర్వాత తీర్పు అంతే, తీర్పు తీర్చేంత అంత్యంలో తీర్పు తీర్చేంత వరకు పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉండి మనల్ని రక్షణలోకి నిత్య జీవంలోకి నడిపించడానికి, ప్రభు మార్గం ఏమైందో ఆ మార్గంలో మనల్ని నడిపించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడు. అయితే ఈ వాక్యం నిజంగా ప్రకటన గ్రంథం వచ్చేసినప్పటికీ ఏ విధంగా పనిచేస్తుంది అని మనము కానీ ఆలోచన చేసినప్పుడు ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 1వ అధ్యాయము 16వ వచనంలో ఏమంటుందంటే, ఆయన నోట నుండి రెండంచులు గల వాడైన ఖడ్గం ఒకటి బయలు వెళ్ళుచుండెను. ప్రకటన గ్రంథంలో అనగానే ఏంటి, యోహాను ఆకాశంలో ఆత్మవశుడై ఉంటాడు. ఆకాశంలో యేసుక్రీస్తు ప్రభుని ఎలా చూస్తాడంటే, ఆకాశంలో 7 నక్షత్రాల చేత పట్టుకొని 7 దీపస్తంభాల మధ్య ఉన్న యేసుక్రీస్తు ప్రభు యొక్క వెలుగు మహిమ అగ్ని ప్రభావాలతో ఉండే స్వరూప ప్రభావ దర్శనాన్ని యోహాను చూస్తూ ఉంటాడు. అయితే అక్కడి నుంచి యేసు యొక్క మాట ఎలా బయలుదేరుతుంది? ఇక్కడ ఈ లోకంలో శరీరంగా ఉన్నప్పుడేమో నోటి మాటతో పనిచేశాడు, కానీ ఆకాశంలో అత్యున్నత సింహాసనంలో ఉన్నప్పుడు యేసు నోటి నుంచి ఏం చేస్తుందంటే అక్కడ రెండంచులు వాడే ఖడ్గం బయలు వెళ్తుంది. అయితే అప్పుడైతే యేసయ్య స్వస్థతలు ఆశ్చర్యక్రియలు చేసి మనకు క్షమాపణ, మనకు కృపతో ప్రతి పాపాన్ని క్షమించి ప్రతి పాపని యేసు రక్తంతో కడిగి శుద్ధించేశారు. కానీ ఇప్పుడు ప్రకటన గ్రంథంలో వాడేని ఖడ్గం ఏ విధంగా పనిచేస్తుంది అని మనం కానీ ఆలోచన చేసినట్లయితే అక్కడ వచ్చే నోటి మాట ఎలా ఉంటుందంటే అగ్నిలాగా ఉంటుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు రెండో రాకడలో వచ్చేటప్పుడు వాడేని ఖడ్గము నోటి నుంచి ఒక అగ్ని బయలుదేరుతుంది. ఆ అగ్ని ఏ విధంగా పనిచేస్తుంది అంటే రెండు రకాలుగా పనిచేస్తుంది. పరిశుద్ధులకు అదే అగ్ని ఎలా పనిచేస్తుంది, ఒకవేళ యేసుక్రీస్తు నమ్ముకోకపోతే ఆ అగ్ని ఏ విధంగా రెండు అంచులు వాడే ఖడ్గమైన అగ్ని ఏ విధంగా కాల్చివేస్తుందో చూసినప్పుడు యెషయా గ్రంథము 43వ అధ్యాయము 2వ వచనంలో, నువ్వు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడైందును, నదుల నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాల నిన్ను కాల్చజాలవు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు కానీ రెండంచులు వాడే ఖడ్గం వస్తే ఆ అగ్ని మధ్యలో యేసయ్య నుంచి అగ్ని ఏం చేస్తుందంటే, యేసయ్యని నమ్ముకొని ప్రభురాత్రి భోజనం తీసుకుంటే అదే అగ్ని పరిశుద్ధాత్మ అగ్ని చేత పేతురు యోహాను యాకోబులకి అభిషేకం వచ్చినప్పుడు దేవుని యొక్క కార్యాలు ఏ విధంగా ఈ లోకంలో బయలుపరిచారో మనము కూడా దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించగలిగి మన శరీరము పరలోకానికి రక్షణ నిత్యజీవంలోకి వెళ్తుంది. అయితే అదే ఒకవేళ యేసుక్రీస్తు నమ్ముకోకపోతే మన శరీరంలో పాపములు, మాట, తలంపు, క్రియలు అన్నీ నిలిచి ఉంటే ఒకవేళ మన శరీరం ఏ విధంగా ఉంటుంది అని ఆలోచన చేసినట్లయితే మలాకి గ్రంథంలో ఏముంటుంది అంటే మలాకి 4వ అధ్యాయంలో మనము చూసినట్లయితే, ఏలయనగా నియమించబడిన దినము వచ్చుచున్నది, అది కొలిమి కాలినట్టు కాలును, గర్విష్ఠులు దుర్మార్గులందరూ కొయ్య కాలువలె ఉందురు, వారిలో ఒక్కనికి వేరైన చిగురైన లేకుండా రాబో దినము అందరినీ కాల్చేయనని సైన్యాలకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నారు. ఒకవేళ దేవుణ్ణి నమ్ముకోకపోతే అదే వాక్యము కాల్చివేస్తుంది. అప్పుడు అగ్ని ఆరదు పురుగు చావదని పాతాళంలోకి వెళుతుంది. అక్కడ యుగయుగాలు నరకయాతన. ఒక్కవేళ ఈ దినము వాక్యము అదే వాక్యము మనము చదువుతున్నప్పుడు కానీ లేకపోతే వింటున్నప్పుడు కానీ మన ప్రాణాత్మ శరీరాలను మనము ప్రభువా ఈ వాక్యం ద్వారా నన్ను పరిశుద్ధపరచని మన హృదయంలో ఒక్కసారి విశ్వసించినప్పుడు మన ఆత్మ పరలోకానికి వెళ్తుంది. విన్నా కానీ మనం హృదయం కఠినపరుచుకుంటే, ఇశ్రాయేలీలు ఇదే వాక్యం విన్నారు, ఎర్ర సముద్రాన్ని దాటారు, కానీ దేవుని విశ్వసించకపోతే వాళ్ళు అక్కడే అరణ్యంలో నశించిపోయారు. వాళ్ళు పరలోక అక్కడున్న వాగ్దానానికి చేరుకోలేదు, దేవుడు అనుగ్రహించే రక్షణ నిత్యజీవము పొందుకోలేదు. కాబట్టి వాక్యం విన్నప్పుడు హెబ్రీ 3 3వ అధ్యాయం 8 నుంచి రాస్తాడు కదా, వాక్యం విన్నప్పుడు మీ హృదయాల్ని కఠినపరచుకోబాకండి అంటున్నాడు. కాబట్టి ఈ వాక్యము విన్నప్పుడు మన ప్రాణాత్మ శరీరాలని పరిశుద్ధపరచుకొని ప్రభు చిత్తానికి లోబడితే మనం రక్షణ నిత్యజీవం ఉంటుంది, లేకపోతే నరకంలోకి వెళ్తాము. ప్రభు వాక్యం మనల్ని భద్రపరచును గాక. ఆమేన్.